biggboss season 9 లైవ్లో తనూజ, కళ్యాణ్ ఇద్దరు తింటూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో కళ్యాణ్ని సంజన పిలుస్తుందనమాట. సంజన ఫ్యామిలీ హౌస్లోకి రావాలంటే కంటెస్టెంట్స్ దగ్గర ఎవరైతే ఇప్పటి వరకు హౌస్లో ఫ్యామిలీ మెంబర్స్ రాని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు ఉన్న టైంలో కొంచెం టైంని సంజనకి ఇచ్చినట్లయితే ఆ టైంలో సంజన ఫ్యామిలీ హౌస్లోకి వస్తారంటూ biggboss చెప్తారనమాట. సో అంతసేపు మాత్రం biggboss హౌస్లో ఉండొచ్చు వాళ్ళ ఫ్యామిలీ, సో ఎవరైనా కంటెస్టెంట్స్ ఇవ్వచ్చు అంటే ఇమాన్యుయల్ ఇస్తా అని చెప్పాడు. ఆ తర్వాత మిగతా వాళ్ళు ఏమనుకున్నారంటే అందరికీ 30 30 మినిట్స్, 20 20 మినిట్స్ ఉన్నాయి, 15 మినిట్స్ ఉన్న వాళ్ళని వదిలేసి మిగతా వాళ్ళ దగ్గర ఇస్తారులే 5 5 మినిట్స్ లెక్కన అని అనుకున్నారనమాట. సంజన మళ్ళీ పిలిచి కళ్యాణ్ అడుగుతుందనమాట, నువ్వు ఒక 5 మినిట్స్ అలా ఇస్తే బాగుంటుంది అన్నట్టు మాట్లాడుతుంది. అయితే కళ్యాణ్ దగ్గర ఓన్లీ 15 మినిట్స్ మాత్రమే ఉంది. 15 మినిట్స్లో కూడా 5 మినిట్స్ మళ్ళీ సంజనాకి ఇచ్చేస్తే మిగిలిన 5 మినిట్స్ కానీ 10 మినిట్స్ కానీ అన్నట్టు మాట్లాడుతుంటుంది అనమాట. నీకే 10 మినిట్స్ ఇచ్చేస్తే కళ్యాణ్కి ఏం మిగులుతుంది? ఓన్లీ 5 మినిట్స్. వాళ్ళ మమ్మీ డోర్ తీసుకుని వచ్చేలోపే 5 మినిట్స్ అయిపోతుంది హౌస్లోకి వచ్చేలోపే. 5 మినిట్స్ 10 మినిట్స్ ఏంటి, ఆయన ఆల్రెడీ కళ్యాణ్ గెలుచుకున్నది కాదా 15 మినిట్స్. కళ్యాణ్కి 30 మినిట్స్ 20 మినిట్స్ వస్తుంది. అది ఎవరికి సుమన్ శెట్టి గారికి సాక్రిఫైస్ చేస్తారు. మళ్ళా సంజన పిలిచి ఉన్నదాన్ని కూడా ఇచ్చేయమంటే 15 మినిట్స్ వాళ్ళని టచ్ చేయొద్దు అని ఆల్రెడీ ఇమాన్యుయల్ వీళ్ళు కూడా చెప్పారు సంజనకి. బట్ స్టిల్ వచ్చి ఆమె ఎమోషనల్ అవుతూ ఉంటే కళ్యాణ్ ఆ ఎమోషన్ తీసుకోలేకపోతున్నాడు. సరేలేండి నేను చూస్తానులేండి అన్నట్టు మాట్లాడాడు అనమాట కళ్యాణ్. దాన్ని తొంగి తొంగి తనూజ వింటూ ఉంటుంది కళ్యాణ్ని సంజన గారు ఏం అడుగుతున్నారు అని చెప్పి. ఎందుకంటే కళ్యాణ్ దగ్గర ఆల్రెడీ కళ్యాణ్ ఒక పర్సన్కి సాక్రిఫైస్ చేసేసాడు. ఇంకా సెకండ్ పర్సన్కి కూడా ఉన్న 15 మినిట్స్ మాత్రంలోనే ఒకరికి సాక్రిఫైస్ చేస్తే వాళ్ళ మమ్మీ డోర్ తీసుకుని గార్డెన్ నుంచి హౌస్లోకి వచ్చేలోపు ఒక 5 మినిట్స్ అయిపోతుంది. తనతో ఒక 5 మినిట్స్ మాట్లాడినా ఇంకో 5 మినిట్స్ మళ్ళీ ఎగ్జిట్కి అయిపోతుంది. ఇంకెక్కడ వాళ్ళు టైం స్పెండ్ చేసినట్టు ఉంటుంది. ఆ విషయం పైన సంజన గారు మళ్ళీ డిస్కషన్ లేదు, భరణి గారిని కూడా 5 మినిట్స్ అడిగి, భరణి గారి దగ్గర కూడా 15 మినిట్సే ఉంది, మళ్ళీ ఆయన్ని కూడా 5 మినిట్స్ 10 మినిట్స్ ఇవ్వమని అడుగుతుంటే భరణి గారు నిన్ను అడుగుంటే నేను 15 మినిట్స్ కూడా ఇచ్చేసేదాన్ని, నాకు కూడా ఫ్యామిలీ వస్తుంది కదా అన్నట్టు మాట్లాడారట. కానీ చూస్తాను 5 మినిట్స్ ఇద్దామని అనుకుంటున్నాను అని అన్నారు. మరి ఇందులో కళ్యాణ్ ఏం చేస్తాడని చూడాలి. సంజన గారి ఫ్యామిలీ హౌస్లోకి రావడం ఓకే, అలా అని మిగతా కంటెస్టెంట్స్ అందరూ 5 మినిట్స్ 10 మినిట్స్ ఇస్తాను అంటున్నారు. ఆమెకు అక్కడే 20 మినిట్స్ పైన అయిపోతుంది టైము. అలాంటప్పుడు మళ్ళీ 15 మినిట్స్ ఉన్న కళ్యాణ్ భరణి గారు ఎందుకు ఇవ్వాలి? అది అడగడం తప్పే కదా. మళ్ళీ వాళ్ళని ఫ్యామిలీ నుండి వచ్చే వాళ్ళతో ఆల్రెడీ ఎమోషన్గా ఉన్నారు, మళ్ళీ వీళ్ళ దగ్గర 5 5 మినిట్స్ తీసుకుంటే ఇక్కడ 10 మినిట్స్ అవుతుంది. ఇంకా రీతు ఉంది, డేమన్ ఉన్నాడు, సో ఇమానుయల్ ఇస్తా అన్నాడు, వీళ్ళందరూ ఉంటుండగా మళ్ళీ సంజన అడగడం అది అన్ఫేర్ అనిపించింది. పాపం కళ్యాణ్ ఏం సమాధానం చెప్తాడు? ఆల్రెడీ ఒకరికి ఇచ్చేసాడు, ఇంకా ఉన్న దానిలో కూడా ఇంకొకరికి ఇచ్చేయమంటే పాపం ఆల్రెడీ వాళ్ళ ఫ్యామిలీ కోసం ఎంత ఎమోషనల్గా వీక్ అయి ఉన్నాడు కళ్యాణ్ తెలిసిందే, తను కూడా చూసింది కదా ఆల్రెడీ. సో అలా అడగడం నాకు అన్ఫేర్ అనిపించింది. మరి మీకేమనిపిస్తుంది అనేది కామెంట్స్లో చెప్పండి.